గాజులేందిరా మీరు నాయనా?
ఏయ్, ఏయ్, ఏయ్.
తెంగుతా గాజులు గీజులు అన్ని లేచాయి, తెంగుతా గాజులు గీజులు అన్ని లేచాయి. పెళ్లి చేయని అన్ని అన్నోళ్ళు కూడా ఉన్నారు. ఆ
కొడక్క ఇప్పుడు రారా రారా కొడక్క
డంగ డంగ డింగి డంగ.
అబ్బా
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన.
రండి రా, పాస్ అయినా శుభ్రానికి రండి.
ఉండు ఉండు, మా సల్మానం మా సన్మానం.
గుద్దిచ్చ గుద్ద తెంగిపోండి.
దో పసుపు పసుపు.
పోతుంది అనుకున్నా నేను, ఇది సబ్జెక్టులు ఎత్తిపోతా అనుకున్నా.
ఏది ఏది పోయేది? నేను అంటోళ్ళు చాలా మంది అన్నారు. అన్నోళ్ళు ఈ రోజు నోరు మూసుకున్నారు, అన్నోళ్ళు ఈ రోజు నోరు మూసుకున్నారు. మీ ఇంటికి పోతే దెంగుతారా పాస్ అయినావు అని ఇంత ఎచ్చరా అని కొల్ల పెట్టుకొని గుద్ద తెంగించుకొని నాకే సంబంధం ఉండు రెండు చెప్పు మాట్లాడినాక అభిమానం అభిమానం అని గుద్ద దెంగుతారులే బాగా.
ఇది పట్టుకో. ఏం వద్దులే,
ఏ పద్ధతి మెస్స తెంగే వాళ్ళు లేక పద్ధతి, ఏ పద్ధతి మెస్స తెంగే వాళ్ళు లేక పద్ధతి. ఏందిరా ఇది? మీది ఎందుకు వచ్చారు నైనా?
ఆ పక్క నువ్వు, ఆ పక్క.
నన్ను మటల పాలు చేసేకొచ్చారు రా. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. వాడిని ఎక్క టెన్త్ క్లాస్ బాగా పాస్ అయినా నీ అక్క ఏం చేయాల?
సర్ప్రైజ్ వాడు Rottegadu పాసినాడు కదా, పాసినాడు.
సర్ప్రైజ్ పెట్టాలబ్బా, పాస్ అయినాడు.
ఏ రొట్టె బాండవా?
ఎరా రే బాణవా, రే ఏ పిలుస్తున్నా పలకవు బాణవా,
ఏయ్ బాండవా?
బండనా,
కంగ్రాట్స్ రా, కంగ్రాట్స్ పాస్.
ఏ పాస్ అయినా ఉంటా కదరా.
Thanks thanks.
ఏ పెళ్ళి కదరా పను.
ఏ మనం ఏది ఎట్లా చదువుతాం అనుకోండి?
పోతుంది అనుకున్నా నేను, ఇది సబ్జెక్టులు ఎత్తిపోతా అనుకున్నా.
ఏది ఏది పోయేది? నేను అంటోళ్ళు చాలా మంది అన్నారు. అన్నోళ్ళు ఈరోజు నోరు మూసుకున్నారు, అన్నోళ్ళు ఈరోజు నోరు మూసుకున్నారు.
ఎక్కడో కొడుతుంది సీనా.
మనం పాస్ అయినాం పోయి, జస్ట్ పాస్ అయినా మనం పాస్ అయినామా లేదా?
పాస్ అదే, అందుకే కంగ్రాట్స్ చెప్తానా, కంగ్రాట్స్ చెప్తానా.
మన అక్క పాస్ అయినా పోయి
కంగ్రాచులేషన్
పాస్ ఫెయిల్ చేయని అన్న ఫెయిల్ చేయని అన్ని అన్నోళ్ళు కూడా ఉన్నారు. ఫెయిల్ చేయని అన్ని అన్నోళ్ళు కూడా ఉన్నారు.
కొడక్క ఇప్పుడు రారా రారా కొడక్క.
అయితే
ఇప్పుడు ఏది పాస్ అయినా
ఏ ఏమైతే పాస్ అయినావు కదబ్బా, పాస్ అయినావు కదా,
పాస్ అయినా సన్మానం కాదు.
మళ్ళీ సాయంత్రం లడ్డిచ్చాలే సీటు నోరు తీపి చేస్తాలే బా.
అన్నీ సరేలే కానీ
ఓకే
నేను మీకు ఒకటి గిఫ్ట్ ఇచ్చినాము నేను.
వీడియోలు వీడియోలు చేస్తాంట, చదువుకునే చదువుకుంటా ఓయ్.
సర్లే
సరేలే.
Good good good, fantastic.
బా, సర్లే, నీకు సన్మానం చేయడానికి
ఓయ్ నీకు సన్మానం తెచ్చాం ఓయ్.
సల్మానమా ఏంది బా
పాస్ కదా.
పాస్ అయినాడు బా.
మీరు ఏంది బా నా మీద ఇంత అభిమానం చూపించారు?
ఈ పసుపు అందుకు పసుపుది.
ఇప్పుడు ఇంకా
దెంగుతా మెరుతో గాజులు కుంకుమలు పసుపులు పెడతారా?
ఏ ఏందనుకుంటున్నావు నీకేమి?
మల్లెపూలు గుద్దలేకే
ఉండు, అట్ట కాదులే, పెట్టాలా
మల్లెపూలు ఇటు పెట్టాలి.
శోభనానికి రాండి రాండి రా, పాస్ అయినా శోభనానికి రాండి.
రా అట్ట. ఉండు ఉండు, మా సల్మానం మా సన్మానం. దో పసుపు పసుపు దో పసుపు పసుపు అంత.
గుద్దిచ్చ గుద్ద దెంగిపోండి, గుద్దిచ్చ గుద్ద దెంగిపోండి. చాయ్
ఏ ఉండురా, ఏం మా సల్మానం అభిమానం, మా అభిమానం.
రే మా అభిమానం కొద్దీ ఏం చేసా చేసుకోవాలా?
నా నువ్వేం కావాలంటే అది చేయించుకో. పసుపు
ఏందిరా
ఏందిరా ఇదేందిరా గాజులు తొడగడం ఏందిరా?
రంటు. ఏ మా సల్మానం అట్టది రొంత పసుపు.
మేము మేము ఏం చేస్తే అది చేయించుకోవాలా అభిమానం. మా వాడు మా rottegadu పాస్
అభిమానంలో అభిమానం.
అభిమానం
అయినాడంటే,
పైకెత్తు, పైకెత్తు
అభిమానం అని
మా rottegadu పాస్ అయినాడంటే ఏమనుకుంటున్నావు?
అభిమానం.
మళ్ళీ ఇచ్చేదాన్ని మాదిరి ఇవ్వాలా?
ఏ ఉండు, పట్టు.
ఏం చేస్తారా?
ఉండురా ఉండురా.
ఏమే సన్మానం అంటే ఏందనుకుంటున్నాను?
కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు.
మంట చేతికి రావు కండ్రెప్పలకు
కుంకుమ పెట్టు. ఎవర్రా చెప్పింది?
కండ్రబులు పెట్టలేరా?
అవసరమైతే.
నువ్వు కత్తిను.
ఉండు ఉండు పెట్టు పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు. అది
ఏందిరా రాళ్ళు పిచ్చుకుంటా
ఏ సల్మానం.
ఏ అమ్ముండ్రా,
అంతా మీరు? మా అమ్మ ఇంటికి పోతే దెంగుతారా పాస్ అయినావు అని ఇంత ఎచ్చరా అని.
పెట్టు, ఇది పట్టుకో, అది పక్కన పెట్టు, పట్టుకో, ఇది పెడతా.
ఏయ్ పట్టుకుంటలే బై. సల్మాన్ పాస్ అయినా రికార్డ్ నా కొడుకు.
ఏ కప్పద్దు,
ఉత్త దిగురా రిప్పుగా దిగో.
ఏ దిగువే. ఏం మాకు మా అభిమానంలో
చేస్తా అంటే ఉత్త ముసుకొని
ఏ వద్దురా
అభిమానము ఏంది రా పాస్ అయినావు?
చేయించుకోవాలా, చేయించుకోవాలా.
ఏంది కత్తి కదా?
దండం దండం పెట్టు, ఇటు దండం పెట్టు. కాలు ముక్కు, కాలు ముక్కు.
అది ముక్కో.
కిచ్చా, మీరు నయాతు, మీరు పెద్ద ఇదేని మీరు నాకంటే పిల్ల పుక్కునా కొడుకు, పిల్ల పుక్కునా కొడుకు.
ఏయ్ ఏ ఆంది నా ముక్కేది, ఆంది నా ఆంది నా ముక్కేది, నాకు ముక్కు ఉండు ముక్కు.
ఆసన ముక్కు, అన్నకు ముక్కు, అన్నకు ముక్కు.
ఆయ్ ఆయ్ అందుకని పరిస్థితి మేము కావాలి అనుకున్నాం.
కాదులే బా.
ఏందిరా ఇది? మీరు ఎందుకు వచ్చారా నైనా నన్ను మడ్డల పాలు వేసాకొచ్చారు రా?
ఆ పక్క నువ్వు, ఆ పక్క,
ఎన్ని
ఏందిరా ఇది? మీరు ఎందుకు వచ్చారా నైనా నన్ను మడ్డల పాలు వేసాకొచ్చారు రా?
ఆ పక్క నువ్వు, ఆ పక్క.
ఎన్ని ఉన్నాయి చూడు, దాంట్లో ఒక తక్కువ ఉందేమో చూడు.
ఇది రియలైజేషన్.
ఓకే.
పట్టు.
ఏ నయాతు చంపుతా.
ఏ ఏంది
దొంగతా
ఏ ఏ వద్దురా.
అభిమానం మాది. ఉండు, ఏ ఉండు ఉండు ఉండు.
ఏ దోళ దొంగతా సన్మానం.
సన్మానం అంటే పెద్ద సన్మానం.
ఏ
ఏ ఏందిరా ఇది?
ఏ ఉండు, పాసైనవరా నువ్వు?
పాసినవరా నువ్వు?
మట్టలు ఎవరి కాదురా?
ఏ
మా అభిమానం అంటే అది మాది, మా ప్రేమను పొ పొందుకోలేవు.
ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ.
ఒరే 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 చేసు సంపి జరుగుతారు.
అబ్బా ఏముండరా
గాజులేందిరా ఇది మీరు నాయనా? గాజులేందిరా ఇది మీరు నాయనా?
సల్మానం సల్మానం.
దొంగతాంగా అంగ ఏమనంటే ఉండు.
ఉండు, పూలు కనపండి, పూలు కనపండి, పూల సందులు కట్టం.
పూల సందులో సందురాజా
సన్మానము రెండు పర్తు
నా పోండి నా మీరు
చూడు నీ సల్ ఏ నీ
ఇది ఎత్తురా,
నా నిజంగా
అభిమానం పాసు మళ్ళా.
ఇది ఎత్తురా, ఇది ఎత్తురా.
కొడతాను.
ఇది డంగిడంగా లింగిగిరంగా డంగిడంగా లింగిగిరంగా
అబ్బా అబ్బా
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు పైన పైన.
ఆడి అది
అది
ఏ పాడి ఏంది మడ్డలో ఇది వద్దుది.
ఏమి ఏ ఏ ఉండిలే, మా అభిమానం అటారు.
ఏ ఉండరా, ఏ ఏ ఏ అభిమానులు అచ్చేకుడు.
అభిమానం మా ఆస్తి.
ఏ ఏ ఏ
ఏ పీకాకు పీకాకు
ఏ వద్దు నువ్వు.
తీయకూడదు.
రేట్ ఏం
ఏంది ఇది అల్లరా?
మాది అభిమానం దాదే.
ఒక సెట్ చేశారని పాండినా.
మల్లెపూలు
ఆ,
నో, నువ్వెందుకు నా వీడియో తీసారు?
మల్లెపూలు. ఏ మా అభిమానం అట్టుంటది, మీ అభిమానం చల్లగుండా.
ఆ. ఏందనుకుంటున్నావు?
అబ్బబ్బబ్బ, మీ అభిమానం సల్లగుండా.
చల్లక్కడే
చాలు చాలు, ఇంకా ఎక్కువ చెప్తే చచ్చిపోతే దారం ఉంది. ఆ, ఆ.
ఉంది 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 ఏదో ఉందిలే. నువ్వు ఏలు పెట్టగా అంటాడా?
నేను పెట్టలే పెద్ద మంది రేపు పడికి పోతాలే.
పెద్ద మనిషి ఉన్నాడు వాడు. బడికి కాదు, కాలేజీ పోతారు.
అవు కాలేదు, సారీ సారీ సారీ.
ఏ కాలేజీ ఏం చేస్తారా?
కాలేజీలోనా పెద్ద మంచి పరిచయం చేయించుకుంటా ఆడ ఒకసారి.
అది
ఆడుంది మళ్ళా కత్తి వేసిన ఒప్పుకుంటాడు అప్ప.
ఏ ఎగుర్రా ఎగురు.
లే
ఏయ్, ఓ కలిపెట్టు.
ఎర్రి ఇంకో గాజు పోయిందిరా. ఏ
ఏమైంది? మాకు అభిమానం కావాలిరా రే.
వద్దునైనా, మీరు ఏంది నైనా ఈ అభిమానం ఇది అని పశువులు కుంకాలు వచ్చే మా అమ్మ ఇంటికి పోతే మెడతో మెడతో ఏడపోలు ఆడొచ్చేవారు పైగా
ఈ నుంచి తుడిపించలేరా రే?
నాకు వద్దునైనా, మీకు దండం.
ఒరే ఏందిరా
ఏమిరా ఇది?
ఆ
ఏమనుకుంటున్నావు నువ్వు మా గురించి? నువ్వు
కాదు, ఉన్న పశువు కుంకాలు నో ఉండు, అంత ఉంటే కేక్ గోపియాలి, ఎందన్న ఉండాలా?
అభిమానంగా ఇంత ఎవరన్నా చేస్తారా?
ఆ ఇదేంది ఇది?
నువ్వు
మా ప్రేమ అటారిది.
ఓ ఉండు.
నో ఓనా మన వస్తాలన్నా ఓనో మన అభిమానం అటారిది.
నిమ్మకాయ తీసుకొని
ఆ నా యాతలో ఏంది ఇది?
నువ్వు
పూసుకుంటా కుంకాలు పశువులు పూసుకుంటా.
మా అభిమానం మాది. నువ్వు నువ్వు ఏదో పైకను పైకను మా అభిమానం మాది.
నేను ఆ పక్క ఈ పక్క తిరగలేను, దొంగతా. అది కంగారు పోయి మేమేదో అంత పడి అంత కష్టపడి వనకాల లెక్క లేకుండా అనుకోని సెల్లు కుదరబెట్టినావు డబ్బా సెల్లు.
అది చూడు, అంత చూడు అప్పు అప్పు చూడు. ఏ నీకు అర్థం కాలే.
మన దగ్గర కీప్యాడ్ ఉంది చూసినావు?
సెల్లు కొలవ పెట్టినా
కీప్యాడ్
ఇప్పుడు నాకెందుకు, నా వద్దున్నా నాకు సన్మానం.
కాదురా, మన దగ్గర కీప్యాడ్ ఉంది, అది కుదరబెట్టి తెచ్చినావు.
కొలవ పెట్టుకున్నా
ఇవన్నీ
కొల్ల పెట్టుకొని గుద్దలు ఎక్కించుకొని నాకే సంబంధం ఉండు, రెండు చెప్పు మాట్లాడినాక.
మళ్ళీ లాస్ట్లో అంటే పెట్టుకుంటాను
లాస్ట్లో కాదురా, వాడిపోతే మళ్ళీ వేస్ట్ అవుతుంది.
ఊరు చుట్టూ నా ఊరికట్ట.
ఊరు కట్ట వేయించుకోరట.
అంతేలే. స్టైల్ స్టైల్ అది స్టక్కు స్టక్కు అది టై టై వద్దులే మళ్ళీ అట్ట బాధపడతాను.
స్టైల్ బేబీ జిందాబాద్. అయ్యా
టై టై
బిగి బిగి ఊరు సార్.
రేపు కాలేజీ పోతే టై ఇట్టనే వేసేసుకోవాలి నువ్వు.
నాకు మెంటల్ దెంగుతా గాజులు గీజులు అన్నీ లేచాయి, దెంగుతా గాజులు గీజులు అన్నీ లేచాయి.
బాక్స్ బద్దలైపోయే, గుండె బాక్స్ బద్దలైపోయే.
ఏం నుంచి తెచ్చావు నా దండలు? పీతి గొబ్బు దెంగుతారాయే.
తెచ్చినా వేసుకోరా స్వామి నాయన.
ఏంది నా నేను చెప్తే అర్థం కదా మీకు? నా మంటలో ఎవరు తెమ్మన్నారు సల్మానారు గిమ్మానారు?
వాడే
నా యాత ఈడ ఇంటికే రాకూడదు, ఇట ఇట చేస్తారని రాబోతే కాదు ఇక్కడ.
చెప్పిన మాట వింటావైన వారా నువ్వు?
మా మాదిరి పెట్టాలంటే ఎవరైనా అదృష్టం అనుకోవాలి.
అదృష్టం మడ్డ గురించి మీ మాత్రం పూపించుకోవాలంటే మా గుద్ద ఇచ్చుకునేట్టున్నాలా.
ఏం చేస్తాం,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మా అభిమానం అట్టుంది అది.
బా సొట్ట గుత్తలొద్దు, అభిమానం అభిమానం అని గుద్ద తెంగుతారులే బాగా.
ఏరా ఏం వద్దులేరా.
ఎత్తిపెట్టు. ఈయనకి ఇచ్చేదానికంటే ఆ- ఆడవాళ్ళకి ఇచ్చిన మేలే.
ఆ, సంతోషపడతారు.
ఆ, ఏదైనా సంతోషపడి మనం గుద్దామీరా.
ఇచ్చుకోపోండి ఎవరు కాబట్టి ఓ మటగుతాం వేయాలా మీరు జాగ్రత్త ఉంటారు. మీరు ఏమన్నా
ఏ?
ఏం
పాస్ అయితే మాత్రం నేను తల్లలే మళ్ళా మీరు రంగులు పూసుకుంటారు, క- మళ్ళీ కేకులు వచ్చారు.
ఏం పాస్ అవుతున్నా ఏం?
ఈ గాజులు ఈ- ఏ పద్ధతి మెత్త దిగే వాళ్ళు లేక పద్ధతి, ఏ పద్ధతి మెత్త దిగే వాళ్ళు లేక పద్ధతి.
మా పద్ధతి.
నీ కాలేజీ పోతావు అని చెప్పి ఇవన్నీ చేసాం రా.
ఆ
కాలేజీ పోతావు కదా, పెద్ద మనిషి నువ్వు, కాలేజీ పోతావు. ఏం చేసినారు నీకంటే మాకు ఫంక్షన్ చేసినా అని చెప్తావు.
ఏ మీకే సిగ్గుందే పెద్ద మంచి అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారా ఎవరన్నా? చే మీ తో వచ్చేది నా మెత్త నేను కొట్టుకోవాలి పని.
ఏమో మన అభిమానం తెచ్చేవాడు.
ఏయ్.